వెల్కమ్ టు జాన్వీ రియల్ ఎస్టేట్ అండి మనం ఇప్పుడు చూస్తున్నది నూట పన్నెండు గజాలు వన్ వన్ ట్వెల్వ్ స్క్వేర్ యార్డ్స్ వన్ వన్ ట్వెల్వ్ స్క్వేర్ యార్డ్స్ ఇది రాంపల్లి టు యమనంపేట వెళ్ళే దారిలో ఉందండి దీంట్లో చక్కగా థర్టీ ఫీట్ రోడ్స్ అండర్ గ్రౌండ్ డ్రైనేజు త్రీ ఫేస్ పవర్ లైన్ అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో మంచి ఏరియాలో ఉన్నాయి ఇల్లు సో ఒక వండర్ఫుల్ వండర్ఫుల్ హౌస్ విత్ నేను ఇప్పుడు పూర్తి వీడియో చూపిస్తానండి చూపించే ముందు చిన్న రిక్వెస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి చూడండి పార్కింగ్ ఏరియా పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి ఇప్పువిసి షీట్స్ తోటి చేశారు ఇది వర్షానికి తెరిచినా ఏం కాదండి పైకి వెళ్ళడానికి స్టెప్స్ స్టెప్స్ గ్రానైట్ వచ్చింది సో ఇక్కడ వాష్ ఏరియా ఫ్రంట్లో వాష్ ఏరియా ఒకటి వచ్చింది నార్త్ కదా సో ఈ టైల్స్ బాగుంటాయి లుకింగ్ వైజ్ మెయిన్ డోర్ వచ్చేటప్పటికి హండ్రెడ్ పర్సెంట్ వంద శాతం టేక్ ఫుడ్ డబుల్ డోర్ ఇచ్చారండి లోపల మొత్తం గ్రానైట్ మార్పులు కాదండి గ్రానైట్ ఇచ్చారు పైన పాల్ సీలింగ్ వచ్చేటప్పటికి జిప్సమ్ ఆఫ్ పాల్ సీలింగ్ టీవీ ఏరియా చూడండి ఒక వండర్ఫుల్ టీవీ ఏరియా వచ్చింది సో ఇది వచ్చేటప్పటికి మనకు రెండు బెడ్రూమ్స్కి ఎంటర్ అయ్యే దారి సో కామన్ వాష్రూమ్ ఇక్కడ కామన్ వాష్రూమ్ వచ్చింది ఒకటి మనకి సో ఇండియన్ స్టైల్ ఆఫ్ కామన్ వాష్రూమే చూడండి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ సిక్స్ బై సిక్స్ బాట్స్ చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయండి చిల్డ్రన్స్ బెడ్రూమ్ సో ఫుడ్ వర్క్ చేయించుకోవడానికి సెల్ఫ్ కొన్ని వెంటిలేషన్ ప్రపస్ విండో ఇచ్చారు లో అటగా అటక చూడండి ఇక్కడ వచ్చింది అట్ ది సేమ్ టైం మాస్టర్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్లో కూడా మీరు సిక్స్ బై సిక్స్ స్పాట్స్ వేసేసుకోవచ్చు విత్ ఆల్ కలర్స్ కూడా వేసేసారు పాల్ సీలింగ్ విత్ లైట్స్ పెట్టేశారు ఫుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్ ఇచ్చేసారు అండ్ ఇక్కడ ఒక ఇక్కడ ఒక రెండు రెండు లోయి సో కామ్ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అటాచ్ వాష్రూమ్ వెస్టర్న్ వెస్ట్రన్ స్టైల్ ఆఫ్ వాష్ ఇక్కడ నుంచి మనకు హాల్ నుంచి బ్యాక్ సైడ్ వెళ్తే ఇక్కడ కిచెన్ వచ్చి సో దిస్ ఈస్ ద కంప్లీట్ హౌస్ మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫోర్ టూ నా పేరు అండి ఫణిశేఖర్ శర్మ మీరు నన్ను కాంటాక్ట్ చేయండి అట్ ద సేమ్ టైమ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పొద్దున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి దీనికి ప్రైస్ వచ్చినప్పటికీ సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ దీని పక్కనే హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ఇంకో ఉంది దాని ప్రైస్ వచ్చేటప్పటికి సిక్స్టీ ల్యాక్స్ ఓకే రెండు ఇల్లులు అవైలబిలిటీ ఉన్నాయండి మీకు కావాల్సిన మీరు చూస్ చేసుకోవచ్చు నాకు ఫోన్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి ఇది కాకుండా మనము మన జామీ రియల్ ఎస్టేట్ ఛానల్లో ఇంటీరియర్ వర్క్ కూడా చేస్తామండి ఇంటీరియర్ వర్క్ రిలేటెడ్ కాన్సెప్ట్ కూడా కీ టు కీ వర్క్ చేస్తాము మీకు ఏంటి అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నాకు మీకు ఇంటీరియర్ రిలేటెడ్ వర్క్ కావాలంటే ఏంటంటే నాకు ఫోన్ చేయండి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ నా పేరు ఫణిశేఖర్ శర్మ నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫోర్ టూ నా నెంబర్ థ్యాంక్ యూ అండి